Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram. కిష్కింధాకాండము. అంజనీ పుత్రుని కలయుట. రామలక్ష్మణులు ఋష్యముఖ పర్వతం చేరుకొని దూరాన కనిపిస్తున్న వానర సమూహమును చూసి వీరితో ఏ విధంగా స్నేహం చేసుకోవడమా అని ఆలోచిస్తున్నంతలోనే సుగ్రీవుడు రామలక్ష్మణులను చూసి తన అన్న వాలి పంపాడేమో అని భయపడి తన మంత్రులతో ప్రథముడైన హనుమంతునికి వారిరువురిని చూపించి ఎవరో తెలుసుకుని రమ్మని పంపాడు. హనుమంతుడు బ్రాహ్మణ వేషమున వారి దగ్గరకు వస్తూ వీరు చూస్తే కాషాయ వస్త్రాలు ధరించారు. ఆ విల్లు అమ్ములు చూస్తే రాజపుత్రుల వలెనున్నారు. ఆ ముఖాలపై దివ్య తేజస్సు, తెల్ల తామర పువ్వుల వంటి విశాల నేత్రాలు, నీల మేఘముల వలె నిగనిగలాడే శరీర కాంతి కలిగి అవతార పురుషుల వలెనున్నారు. అయినా రాజకుమారులే అయినచో ఇక్కడకు రావలసిన అవసరమేమున్నది అని తనలోనే తను తర్కించుకుంటూ వారి దగ్గరకు వినయముగా మీరు ఎవరు నాయనా అని అడిగాడు. లక్ష్మణుడు తామెవరో తెలుపగా రాముడు చిరునవ్వుతో ఇప్పటికైనా మేమెవరో తెలిసినదా హనుమా అన్నాడు. స్వామి, నీవే నా దైవానివి, సందేహము లేదు అంటూ ఆంజనేయులు విప్రుని వేషము వదిలి మామూలు రూపంతో రాముని పాదాలకు నమస్కరించి వారిద్దరిని భుజాలపై ఎక్కించుకుని సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. హనుమంతుడు రామలక్ష్మణులను సుగ్రీవునకు పరిచయము చేయగా వారిద్దరిని కలుసుకొనగలిగినందుకు సుగ్రీవుడు ఆనందము వెలుబుచ్చి కౌగలించుకుంటాడు. తదుపరి హనుమంతుడు అగ్నిసాక్షిగా వారి స్నేహము కలుగచేసి ప్రమాణాలు చేయించినాడు. తరువాత లక్ష్మణుడు సీతాపహరణ విషయం తెలిపి వానరుల సహకారాన్ని కోరుతాడు. అంతటా హనుమంతుడు, స్వామి, మీ వలనే సుగ్రీవుడు కూడా భార్యను కోల్పోయి అన్నైన వాలి యొక్క అకృత్యములకు గురి అయినాడు. అందుకే ఈ గిరివాసము. కనుక మీరిరువురు ఒకరికొకరు సహకారము చేసుకుని కృతార్థురాలై అవకాశమున్నది కృతార్థులయ్యే అవకాశమున్నది అని చెప్పగా రాముడు వాలిని వధించి సుగ్రీవుని పట్టాభిషేకం జరిపిస్తానని జరిపిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. కానీ రాముడు వాలిని జయించగలడని సుగ్రీవునకు నమ్మకం కుదరలేదు. అది గ్రహించిన రాముడు, సుగ్రీవ, ఇంకా ఎందుకీ విచారము, నీ అన్నను గెలుచుట పెద్ద కష్టమేమీ కాదు అంటూ ఒక బాణము తీసి వింటికి సంధించి సమీపంలోనే ఉన్న ఏడు తాళ వృక్షాలకు తగిలేటట్టుగా వదిలాడు. ఆ ఒక్క బాణం దెబ్బతో ఏడు వృక్షాలు ఒక్క మారుగా నేలకూలాయి. దానితో సుగ్రీవుని మొహం ఆనందాశ్చర్యములతో వికసించి, మహాత్మా, నీ పరాక్రమం తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు. నీ ఎదుట ఏ శక్తి కూడా నిలబడలేదని ఇప్పుడు తెలుసుకున్నాను. నీ స్నేహం లభించినందుకు నేను ధన్యునను అనగా రాముడు నవ్వుతూ, వెళ్ళు సుగ్రీవ, నీ అన్నను యుద్ధానికి పిలువు పిలువమని చెప్పాడు. రాముడిచ్చిన ధైర్యముతో సుగ్రీవుడు కిష్కింధకు వెళ్ళి వాలిని కవ్వించి యుద్ధానికి రమ్మని పెద్ద పెద్ద కేకలు పెట్టాడు. ఆ కేకలకు తారాదేవి భయపడినది. వాలి నిర్లక్ష్యముగా గదా తీసుకుని వచ్చి సుగ్రీవునితో యుద్ధానికి తలబడ్డాడు. చాలా భయంకరముగాను ఘోరముగాను పోరు జరిగినది. ఇద్దరు బెబ్బుల వలనే కలియబడారు. ఇద్దరు ఒకే రూపంతో నుండటం వలన రాముడు సుగ్రీవునకు సహాయం చేయలేకపోయాడు. వాలి కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక సుగ్రీవుడు పారిపోయి వచ్చి రాముని సమీపించి, మహానుభావ, నీ మాటలు నమ్మి నా అన్నను యుద్ధానికి పిలిచాను. నా అన్నతో నేనెలా దెబ్బలు తింటానో చూడాలనుకున్నావా రామచంద్ర అంటూ ఏడ్చాడు. రాముడు సుగ్రీవుని శరీరము నిమిరి కన్నీరు తుడుస్తూ, బాధపడకు సుగ్రీవ, మీరిద్దరు ఒకే పోలిక కలిగి ఉండడం చేత నేను ఏమి చేయలేకపోయాను. బాణము తిరుగులేనిది. ఒకవేళ అది నీకే తగిలిన యెడల ప్రాణ స్నేహితుని చంపుకున్న అవివేకినయ్యేవాడిని అని చెప్పి లక్ష్మణుని చేత ఒక పూలదండం తెప్పించి సుగ్రీవుడి మెడలో వేయించి, సుగ్రీవ, ఈసారి జయం మనదే అని ధైర్యం చెప్పి మరలా యుద్ధానికి పంపాడు. మరలా యుద్ధానికి పిలిచాడు. దానితో పారిపోయిన పిరికి పందె మరలా వచ్చాడా అంటూ భార్య వద్దంటున్నా వినకుండా వాలి కోపంతో వచ్చి సుగ్రీవుని ఎదుర్కొన్నాడు. వాలి కొట్టే దెబ్బలకు భరించలేక సుగ్రీవుడు తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. ఇదే సమయమని భావించి ఒక చెట్టు చాటు నుండి రాముడు వాలిపై బాణం వదిలాడు. ఆ బాణము వాలి గుండెపై తగిలి అతడు కొండలా నేల నేలపై కూలిపోయాడు. రాముడు వాలి దగ్గరకు వచ్చాడు. బాధతో చుట్టుకుపోతూ వాలి, రామ, నువ్వు కూడా ధర్మవిరుద్ధమైన పని చేయగలవా అన్నాడు. దానికి రాముడు, తమ్ముని ధర్మపత్నిని బలాత్కరించి అతనిని చంపడానికి ప్రయత్నించావు, అది ద్రోహం కాదా? ద్రోహులను వారి తప్పులకు తగ్గినట్లుగా శిక్షించడం రాజధర్మం అని చెప్పగా, అప్పుడే అక్కడకు చేరిన అంగదుని అంగదుని శ్రీరామునకు అప్పగించి శ్రీరా రామచంద్రుని చేతిలో తనకు చావు లభించినందువలన జన్మ ధన్యత చెంది చెంది ముక్తి లభించిందని భావించి తృప్తి చెందాడు. రాముడు వాలి గుండెలో దిగిన బాణమును తీయగానే శ్రీరామునకు నమస్కరించి, ప్రాణాలు వదిలి కీర్తిశేషుడయ్యాడు. శ్రీరాముడు సుగ్రీవాంగ సుగ్రీవాంగాదులనోదార్చి వాలికి యథావిధంగా సంస్కారములు చేయించినాడు. సుగ్రీవుని పట్టాభిషేకము. ఒక మంచి రోజున రాముడు సుగ్రీవునికి కిష్కింధా నగరానికి రాజగా పట్టాభిషిక్తుని చేశాడు. తారను సుగ్రీవునకు సలహాదారులుగాను అంగదుని యువరాజునిగాను నియమించినాడు. రాముడు చేసిన ఈ పనికి హనుమంతాది వానరులు వానర వీరులంతా ఎంతో ఆనందించారు. ఇక తరువాత కార్యక్రమము సీతాన్వేషణము. అందరి ఆలోచన ఆ వైపుకు మరలింది. కానీ అది వర్షాకాలం కగుట ఏమి చేయలేక సుగ్రీవుడు కొంత గడువు కోరాడు. మాటల మధ్యలో సుగ్రీవుడు, రామచంద్ర, మేము పర్వత పర్వతం మీద ఉండగా మాకొక నగల మూట దొరికింది. అది ఆకాశ మార్గమున వెళుతున్న ఒక రథము నుండి విసిరి వేయబడినది. వచ్చి హనుమంతుని ఒడిలో పడినది అని చెప్పి జాగ్రత్తగా ఆ మూటను తెచ్చి రామునికిచ్చి చూడమన్నాడు. మూట విప్పి అందులోని నగలను చూసిన రాముడు ఆ నగలు సీతవే, సందేహము లేదు అంటూ మూర్ఛపోయాడు. కొంత తడువు ఉపచర్యలు చేసిన అనంతరము లేచి కూర్చున్న రామునితో సుగ్రీవుడు, మహాత్మా, బాధపడకండి, సీతాదేవి ఎక్కడున్నా తేల్చుకుందాం, వానరులను అన్ని వైపులకు పంపిస్తాను అని చెప్పాడు. శ్రీరాము శ్రీరాముడు వర్షకాలమంతా చాలా దుఃఖముతో గడిపాడు. నీడలా తన వెంటనే తిరిగి సీత లేకపోవడం చేత రాముని హృదయము ఆవేదనతో నిండిపోయింది. సీతే సీతాన్వేషణము. శ్రీరామునకు అతి కష్టముతో వర్షకాలం గడిచింది. ఆకాశము నిర్మలంగా ఉండి తెల్లని వెన్నెలతో శరత్కాలము ప్రవేశించినది. రాముని ఆజ్ఞతో సుగ్రీవుడు వానరులను పిలిచి జట్లు జట్లుగా విడదీసి అన్ని వైపులకు పంపాడు. కొంతమందిని ప్రత్యేకముగా తూర్పు దిశగా మైందుడను వానిని నాయకునిగా ఇచ్చి పంపాడు. అలాగే పశ్చిమానికి సు సుషేణుని నాయకునిగా నియమించి పంపాడు. ఉత్తర దిశకు శతబలి నాయకత్వాన్ని కొందరిని పంపాడు. దక్షిణ దిశకు మాత్రము ప్రత్యేకించి అంగదుని నాయకునిగా నియమించి జాంబవంతుడు, హనుమంతుడు మొదలగు మరి కొంతమంది సమర్థులను అతని వెంట వెడలుటకు నిర్ణయించి సీతా వృత్తాంతము తెలిసినది లేనిది నెలలోగా తెలియపరచాలని అందరినీ కఠినముగా ఆజ్ఞాపించాడు. జాడ తెలుసుకోకుండా వచ్చినా సరే వచ్చిన వారికి శిరశ్ఛేదమే అని శా శాసించి పంపాడు. అంగదాదులు దక్షిణ దిశాన పయనమవుతుండగా రాముడు హనుమంతుని పిలిచి చేరదీసి, హనుమా, నీపై నాకెందుకో ప్రత్యేక అభిమానమున్నది. సీతా జాడ తెలియజేయగల వాడని నువ్వేనని నా మనస్సు చెప్పుతున్నది. కనుక ఈ అంగుళీ అంగుళీకమును నీ దగ్గర నుంచి సీతకు నా ఆనవాలుగా ఇచ్చి ఆమె ఇచ్చిన వస్తువులను తీసుకొని రా అని చెప్పి తన ఉంగురాన్ని ఇచ్చాడు. హనుమంతుడు ఆ ఉంగురాన్ని తీసుకొని రామునికి తనపై గల వాత్సల్యానికి ముగ్ధుడై శ్రీరామునకు ప్రద ప్రదక్షిణము చేసి ఆయన ఆశీర్వాదము పొంది సుగ్రీవుని వద్ద సెలవు గైకొని తన వారితో కలిసి దక్షిణ దిశగా ప్రయాణమైనాడు. కానీ వారికి సీతా జాడ తెలియలేదు. సుగ్రీవుడిచ్చిన గడువు చాలా వరకు పూర్తి అయినది. ఏమి చేయడమా అని తమలో తాము తర్కించుకుంటూ చివరకు మహేంద్ర పర్వతము చేరుకున్నారు. అక్కడే ఆగి ఆలోచించసాగారు. సీతా జాడ తెలుసుకోలేక సీత జా ఎంత ఎంత సంతోషముతో వచ్చారో ఆ సముద్రాన్ని చూసి వానరులంతకంతా నీరుగారిపోయారు. ఒడ్డున కూర్చొని ఇది దాటడం ఎలాగా అనుకున్నారు. అంగదుడు లేచి, నేను వెళ్ళగలను కాని తిరిగి రాలేనేమో అన్నాడు. జాంబవంతుడు లేచి, నువ్వు చిన్నవాడవు, లంకలోని నీకే అపా నీకే అపాయము జరిగినా సుగ్రీవుడు మా ప్రాణాలు ఉంచడు అని చెప్పి దూరముగా ఒక్కడే కూర్చొని సముద్రాన్ని చూస్తూ మార్గము కొరకు మదనం పడుతున్న హనుమంతుని వద్దకు వెళ్ళాడు. ఆంజనేయ, ఏమిటి మౌనంగా కూర్చున్నావు? నువ్వు తలుచుకుంటే ఎంత కష్టమైన పని అయినా త్రుటిలో చేయగలవు సమర్థుడువు. అటువంటి నీకు ఈ సముద్రము ఒక లెక్కలేనిది కాదు, లెక్కలోనిది కాదు. శ్రీరామచంద్రుడు కూడా నీ కార్యము వలనే అవు ఈ కార్యము నీ వలనే అవుతుందని నమ్మి నమ్మియున్నాడు. మహాబల సంపన్నుడవు, నీకు సాధ్యము కానిదేమీ లేదు. బయలుదేరు నాయనా అని చెప్పి మరెన్నో విధములుగా పొగిడాడు. పైవారు చెప్తేనే కాని తన శక్తి తెలుసుకో తెలుసుకోలేనివా పైవారు చెప్తే గాని తన శక్తి తెలుసుకోలేనివాడుటచే జాంబవంతుని పొగడ్తతో ఎనలేని బల సంపన్నుడైన ఆంజనేయుడు లేచి అంగద జాంబవంతులతో నేను వెళ్ళి వస్తాను. లంకలో ప్రవేశించి సీతను వెదుకుతాను. ఆమె కనిపించకపోతే లంకనే తీసుకొని వస్తాను అని చెప్పి మహేంద్ర పర్వతం మీద నిలిచి తన తండ్రి వాయుదేవుని రామలక్ష్మణులను తలుచుకొని ఒక్కసారి సముద్రమును చూశా చూశాడు. ఉవ్వెత్తున ఎగిరిపడుతున్న కెరటాల వలె తాను అంత ఎత్తుగా పెరిగిపోయి గాలిలో బాణములా దూసుకుంటూ సముద్రముపై ఆకాశ మార్గాన బయలుదేరాడు. హనుమ పాదాల బరువుకు ఆ పర్వతము క్రిందికి దిగి అతడు పైకి లగించగానే మరలా ఆ వేగానికి యథాప్రకారం పైకి వచ్చి నిలిచినది. హనుమంతుడు ఆకాశ మార్గాన వెళ్తుండగా ముందుకు చాచిన చేతులాడింపుల వల్ల వీస్తున్న గాలికి కలిగే శబ్దానికి కొండ గుహలు దద్దరిల్లి సింహాలు సైతంగా నల్లులా రాలిపోయాయి. ఆ విధముగా ఏకధాటిగా ఆకాశ మార్గమున ప్రయాణిస్తున్న హనుమంతుడు మధ్యలో ఎదురైన అవాంతరాలను దాటి క్షణాల మీద సముద్రాన్ని లఘించి త్రికూట పర్వతం మీద క్షేమంగా వాలాడు. రామ రామ జయ రాజా రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.